మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రచారంలో దూసుకుపోతున్నారు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు. గజ్వేల్ మండలం రిమ్మనగూడ గ్రామంలో ఆయన ప్రచారం చేశారు. కమలం పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో రఘునందన్ రావు ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి.
ఒక అబద్ధాన్ని రోజు చెప్పడం వల్ల నిజం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత పది సంవత్సరాల నుంచి ఈ దేశంలో అధికారంలో ఉంది. మేము వీలైతే కొత్తగా రిజర్వేషన్లు ఇచ్చినాం, పేదలను ఆదుకున్నాం, సబ్కా సాత్ సబ్కా వికాస్ అని పనిచేసినాం తప్ప ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ భారత రాజ్యాంగాన్ని అగౌరవపరచలేదు. ఇప్పటికి వంద ఇరవై ఆరు సార్లు భారత రాజ్యాంగాన్ని సవరిస్తే దాంట్లో దాదాపు వంద సార్లు భారత రాజ్యాంగాన్ని సవరించింది కాంగ్రెస్ పార్టీ అనేది రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ఆడలేక మధ్యలో ఓడినట్టు దళితులని సమాజం నుంచి వేరు చేసేందుకు, దళితుల ఓట్లని గంపగుత్తగా వేయించుకునేటందుకు కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తారనేటువంటి ఒక అబద్ధాన్ని రోజు ప్రచారం చేస్తూ ఉంది. కాబట్టి విఘ్నులైనటువంటి తెలంగాణ సమాజానికి, పౌర సమాజానికి నేను చేసేటువంటి అప్పీల్ ఒకటే: Bharatiya Janata Party doctor B R Ambedkar గారు రాసిన రాజ్యాంగానికి లోబడి పనిచేసేటువంటి పార్టీ. నాలుగు సీట్లు పెంచుకోవడం కోసం రేవంత్ రెడ్డి గారు నిత్యం అబద్ధాలు ఆడడం అనేది దురదృష్టకరం. చంద్రశేఖరరావు నూరు అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి వెయ్యి అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. చంద్రశేఖరరావు బదనాం కావడానికి పదేళ్ళు పడితే రేవంత్ రెడ్డి బదనాం కావడానికి ఆరు నెలలు కూడా పడతలేదు. అందుకని దయచేసి ముఖ్యమంత్రి అనేటువంటి బాధ్యతాయుత స్థానంలో ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీ మాట తీరుని, మీ భాష తీరుని మార్చుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈటుకా జవాబ్ పత్తర్ సే దేంగే అని చెప్పొచ్చిన వాళ్ళమే అందరం. కాబట్టి మీరు ఒకటంటే మిగతా నాలుగు అంటారు. ఆ కుర్చీలో ఉండి అట్లా అనిపించుకోవడం మీకు మంచిది కాదు. కాబట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసే ప్రయత్నం చేయమని కాంగ్రెస్ పెద్దల్ని కోరుతున్నా.